మళ్ళీ Janasena జాక్పాట్ కొట్టేసింది. కాకినాడ ఎంపీపీ పదవికి సంబంధించి మరొకసారి తన ఆధిపత్యం ఏంటి అనేది నిరూపించుకోగలిగింది. ఎంపీపీ పదవిని కైవసం చేసుకుంది Janasena. కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ పదవిని తాజాగా కైవసం చేసుకుంది. స్థానికంగా ఇప్పుడు దీని మీద ఇదే చర్చ. అంటే Pawan కళ్యాణ్ గారి నేతృత్వంలోని Janasena స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటిందని చెప్పాలి. ఇందులో భాగంగానే వైసీపీకి మంచి పట్టున్నట్టు చెప్పే కాకినాడ రూరల్ ఎంపీ పదవిని ఊహించని పరిణామాల మధ్య కైవసం చేసుకుంది. అంటే ఒక రకంగా ఈ ఎన్నిక ఏకగ్రీవంగా ముగిసింది. వివరాల్లోకి ఒకసారి చూస్తే ఏం జరిగింది అనేది, 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్రంలో మెజార్టీ స్థానాలన్నింటినీ కూడా అప్పటి అధికార పార్టీ వైసీపీ ఖాతాలో పడింది. అయితే గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల కూటమి అధికారంలోకి రావడం అనూహ్యంగా లెక్కలు మారిపోతున్నాయి. ఇందులో భాగంగానే తాజాగా ఒక చోటు చేసుకున్న కీలక పరిణామం ఇది. కాకినాడ రూరల్ మండల పరిధిలో 7 వైసీపీ ఎంపీటీసీలు Janasena గూటికి చేరారు. అయినప్పటికీ 8 మంది ఎంపీటీసీలు ఇంకా వైసీపీలో ఉన్నారు. ఈ సమయంలో తాజాగా కాకినాడ రూరల్ ఎంపీపీ ఎన్నిక జరిగిన నేపథ్యంలో జనసేనలో చేరిన 7 ఎంపీటీసీ ఎంపీపీ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే మిగిలిన వైసీపీ ఎంపీటీసీలు ఎన్నికకు గైర్హాజరయ్యారు. దీంతో టీడీపీ ఎంపీటీసీల మద్దతుతో Janasena అభ్యర్థి అనంతలక్ష్మి ఎంపిక ఏకగ్రీవం అయిపోయింది. ఈ మేరకు రిటర్నింగ్ అధికారి కీలక ప్రకటన కూడా చేశారు. కాకినాడ రూరల్ వైసీపీ నేత అలాగే మాజీ మంత్రి కురసాల కన్నబాబు, కాకినాడ సిటీ వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఇప్పుడు ఇదే చర్చ అయితే మొదలైంది. ఇద్దరు బలమైన నాయకులు ఉండి కూడా కాకినాడలో Janasena ఎమ్మెల్యే పంతం నానాజీ తనదైన వ్యూహంతో ఈ పని పూర్తి చేశారు అనేది ఒక చర్చ. వాళ్ళు గైర్హాజరయ్యారో, ఇక్కడ కూడా క్యాంప్ రాజకీయం నడిచిందో, ఏది ఏమైనా Janasena మరొకసారి తన సత్తా చాటుకుంది. మరొక జాక్పాట్ అయితే కొట్టేసింది కాకినాడలో.